నా దగ్గర వీడియో ఉంది, నా దగ్గర వీడియో ఉంది, నా దగ్గర వీడియో ఉంది. ఎందుకు లేదు?
మాట్లాడుకోవాలా?
నీ పర్సనల్, పర్సనల్ అది.
నా మీద అంటే నేను పక్కన మనిషి ఎవరున్నా తెలుసుకొని మాట్లాడాలా?
ఫోటోలు తెచ్చుకుంటే అన్ని తెలుసుకుంటారు, అన్నీ ఉన్నాయి.
నువ్వే నువ్వే దిగి మళ్ళీ నువ్వే జమంగా మాట్లాడుతున్నావా?
ఏడ తెలుసుకుంటే తెలుసుకుంటారు.
పేరు రోజా రాణి అండి. నేను మా ఇంటాయన పేరు కృష్ణ. తను ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయిపోయి ఇప్పుడు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఆఫీస్ సబార్డినేట్గా పనిచేస్తున్నాడు ఇక్కడ జడ్జి బంగ్లాలో మదనపల్లిలో. తను పెళ్ళైనప్పటి నుంచి కూడా వాళ్ళ వాళ్ళ నుంచి కూడా నాకు టార్చర్లు, మరిది, అత్త, మామ, ఆడబిడ్డ అందరూ కొడుతూనే ఉన్నారు. చాలాసార్లు నేను పోలీస్ స్టేషన్లు తిరిగినాను. ఈయన వచ్చి లీవులు వచ్చి వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయనీయకుండా వాళ్ళని పిలుచుకురావడము, ఇట్లంతా యాభై లక్షలు అప్పులు తీర్చుకున్నాడు నా చేత్తోనే. ఇల్లు కట్టించుకున్నాడు తన డబ్బుతోనే, పిల్లల్ని పెంచిన. ఆర్మీలో ఉన్నప్పుడు అంతా వాళ్ళ వాళ్ళని అందరికీ ఏగి అందరితో కష్టపడి చేసి పెట్టి చూసుకున్నా. రిటైర్డ్ అయిన తర్వాత వారానికే నన్ను కొట్టి బయట దోహేసినాడు ఇంట్లో నుంచి. ఆ తర్వాత ప్రతిసారి గొడవ పడినప్పుడంతా నా ఫోన్ లాక్కునేస్తాడు, ఇంట్లో పెట్టి బీగం వేసేది, మా వాళ్ళు పుట్టినింటికి పంపేయడు, ఎవరికి ఫోన్లు చేయనీడు, ఇంట్లో పెట్టి లాక్ చేసి టార్చర్ పెడతాడు, బిడ్డలు లాక్కొని. నాకు ప్రతిసారి ప్రతి పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినానో అసలు లెక్కే లేదు. పోయిన ప్రతిసారి ఏదో ఒకటి ఇది చేసి నన్ను కాంప్రమైజ్ పిలుచుకొచ్చుకునేది. రాలేదంటే నేను చనిపోతాను, ఊరేసుకొని నేను చచ్చిపోతాను అని బెదిరించి పిలుచుకొచ్చుకుంటాడు. లేదంటే మా పుట్టినంటి వాళ్ళు బెదిరించేది, ఇట్లంతా టార్చర్ చేస్తూ అంటాడు. ఇట్లా ఇల్లీగల్ అఫైర్స్, ఫోన్ కాల్ రికార్డులు, బ్లూ ఫిల్మ్స్ చూడము, ఇవన్నీ కూడా నేను పట్టుకున్న పట్టుకున్న ప్రతిసారి ఫోన్లు పగలగొట్టినాడు, ప్రూఫులు లేవు, నేను ఆర్మీ, నన్ను ఎవరు ఏం చేయలేరు, ఇప్పుడు నేనేమో జడ్జి దగ్గర ఉన్నా, నన్ను అసలు తాకలేరు, బంగ్లా దగ్గరకు ఎవరిని రానీను, నువ్వు బతికితే నా దగ్గర బతకల్లా, నువ్వు సస్తే నా చేతిలోనే చావల్లా, నువ్వు నీకెవరు సపోర్ట్ చేయరు, నీకు ఏ ఎక్కడ పోయినా న్యాయం జరగదు, నా దగ్గర ఉండాలా అని టార్చర్ పెడతాడు నన్ను. అసలు నన్ను పనికి కూడా పంపి, నేను చదువుకున్నాను డిగ్రీ వరకు అని, పనికి పోకూడదు నువ్వు, ఇంట్లోనే పని ఉండాలా, బిడ్డలు చేసుకోవాలి, లేదంటే ఏదన్నా మాట్లాడితే. ఇప్పుడు రీసెంట్గా ప్రశాంత్ నగర్లో మా మదనపల్లిలో ఉన్నా, పైన ఒక విడోతో ఉన్నారు, తనతో ఉండేది నేను చూసినప్పుడు క్వశ్చన్ చేసినప్పుడు అంతా ఈడ రెండు సంవత్సరాలుగా ఉన్నా, రెండు సంవత్సరాల నుంచి ప్రతి మూడు నెలలకి ప్రతిరోజు అన్ని పనులు చేసినా కూడా వంట బాగాలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఏదో విషయంగా నాతో గొడవలు పడతా, నన్ను ఈ గొడవలు పెట్టుకొని ఇబ్బంది పడతా అంటే దూరంగా పెట్టాలా, మళ్ళీ ఆమెతో తిరగల. పైన ఉండే ఆడదాంతో నేను నేను డైరెక్ట్గా రెండు స్టెప్పులే మాకు ఆ ఇంటికి గ్యాప్, ఫోన్ కాల్స్ ఏమి ఉండవు, వాళ్ళే అన్ని కోడ్లు మెక్కొని జస్ట్ ఆటి నుంచి విత్ ఇన్ సెకండ్స్లో దిగేస్తాడు కింద.
రా రాత్రుల్లో గళ్ళు ఓపెన్లో ఉండేది చూసినాను. ఆమె వెనకంటే వచ్చేది చూసిన, పైకి పోయి పైన ట్యాంకుల దగ్గర బాత్రూంలోకి తొంగి చూసేది చూసినాను. ఇట్లా మార్నింగ్ వెళ్ళి నాలుగు గంటలకు లేచినప్పుడు కిందకి ఆమె వెంట పడేది అన్నీ చూసిన. క్వశ్చన్ చేసినప్పుడంతా కొట్టినాడు నన్ను. అట్లంతా చెవులతో అసలు మతి లేకుండా కొట్టి పడేస్తాడు.
ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలని వచ్చినావా చెప్పండి అమ్మా.
నాకు నా బిడ్డలు కావాలి, నాకు ఫోన్, నా బట్టలు, నేను సపరేట్గా బ్రతకడానికి కావాల్సిన చట్టపరంగా నాకు న్యాయంగా జరగాల్సినవన్నీ నాకు కావాలి. మెయిన్ నా బిడ్డలు, నా వస్తువులు. నేను సపరేట్గా ఇప్పుడు అవమానాలు పడి నేను పుట్టినింట్లో ఒంటరిగా బతకలేను.
ఇప్పుడు మీ భర్త మీకు వద్దంటారా?
నా వద్దు సార్, నాకు ఇంకా వాడి దగ్గర దెబ్బలు తినే పరిస్థితిలో నేను లేను. వాడు మారకపోతే నేను ఈ విధంగానే నన్ను చనిపో నేను చనిపోతానంటే చనిపో, ఎప్పుడు చనిపోతావు నువ్వు, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావని నన్ను అడుగుతా అన్నాడు. నేను చనిపోవాలంట, అసలు కంప్లైంట్ లేకుండానే చనిపోవాలంట, పుట్టినింటికి పో పుట్టినింటికి పోకుండా ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండా ఇంట్లో పడి చచ్చిపోవాలంట. నన్ను అట్లా టార్చర్ పెడతాడు. మీకే.